పల్నాడు జిల్లా పిడుగురాళ్ల గిరిజన స్కూళ్లలో పిల్లల దుస్థితి ఇది. పిల్లలు అన్నం పెట్టిన ప్లేట్లలో కూర లేకుండా 50 మందికి పైగా కూర లేకుండా అన్నం తినిపిస్తున్నారు. కొంతమంది అయితే అన్నాన్ని రిటర్న్ బండారాలలో పెట్టేశారు. ఆ పూట అన్నం తినకుండా ఉన్నారు. ఆ విధంగా ఇబ్బంది పడుతూ హాస్టల్లో దారుణమైన పరిస్థితుల్లో పిల్లలు చదువుకుంటున్నారు. మన రాష్ట్రం ఇంత దారుణమైన పరిస్థితిలో ఉందా? ఇలాంటివి కాసు మహేష్ రెడ్డికి ఎందుకు కనపడవు?
అడుగు. మేము ఆ ప్లాస్టిక్ డబ్బా లేదు, ఆ డబ్బాతో మూడు పోసి కాస్త ఎక్స్ట్రా వేపిస్తేనే మీకు సరిపోతుంది. మేమేందో ఎక్కువ పోతున్నామని పిల్లల చేత కొలిపించేస్తుంది, మాకెందుకు? పిల్లలు పాపం ఎదురు. ఒరే కదలండి, వెనకాడకాయ లేకపోతుంటే పడమ్మా. ఎంతమంది లెక్క వేయండి అమ్మాయి, ఎంతమందో లెక్క వేయండి సార్. నేనేం చేయనమ్మా చెప్పు, ధర్మం చెప్పండి. మేమేం చేయను, మేమేం చేయను, చూసుకోండి చూసుకోండి, పట్టుకోవాలి.
ఆంటీ, అలా ఏం కాదు ఆంటీ.
మీరు ఎక్కడైనా ఎత్తుక్కోండి, మీరు అందరు ఎత్తుక్కోండి. ఇదిగో నేను సెల్లు నడుతుందని కవర్ పెట్టుకొని వచ్చా, ఇదిగో చూసుకోండి డబ్బులు ఉన్నాయి, ఇదిగో చూసుకోండి. మీకు ధర్మం చూపియాలా నేను, ఇదిగో చూసుకోండి. ఆయన సాంబార్ చాలేదంటే
ఆంటీ, ఇప్పుడు మళ్ళీ కూర చేస్తారా?
చేపిస్తాను. కూర చేయకపోతే ఎడజాలుద్ది, కూర చేయకపోతే ఎట్టా సరిపోద్దా? ఆడ నాకు రాత్రి ముద్దపప్పు చేపిస్తాను, అన్నం వండి ముద్దపప్పు అన్నది మేడం నాతో. మళ్ళీ తెల్లారాలక సాంబార్ చేయమని చెప్పిందంట పుల్లమ్మ. ఏది కందిపప్పు ఏమో పిల్లలకు చెప్పిందంట ఒకటిన్నర ఇయ్యమని, నాదేం లేదు వాళ్ళకి చెప్పిందంట ఈ డబ్బా ఇచ్చి డబ్బా నా ఇయ్యమన్నదంట.
ఎంతమంది రా? మేడం, మినిమం ఒక 30 మెంబర్స్ మేడం, 30 40.
ఎంతమంది?
30, 40.
40 మంది ఉండరా? 40 మందికి సాంబార్ రావాలా? నువ్వు చూసినవుగా, నీ ముందే చేసింది, గంట గంటే పోసింది. ఇదిగమ్మా ఇక్కడికి ఇచ్చారు. ఈ డబ్బాతో ఇచ్చి ఇక్కడికి ఇచ్చారు. అదే అంటే మేడం ఏమన్నా అన్నారు పిల్లలు. మేడం ఏమన్నా అని చెప్పారు. నేను చెప్తున్నాగా, నేను అదేముంది, వాళ్ళకి మేము 3 పోసి ఇడగ పెడతాం. వాళ్ళకి సాంబార్ కావాలి, పిల్లలకి సాంబార్ తింటారు బాగా. నాకు నా నంబర్ లేదు అంకాడు, నా నంబర్ లేదు నాకు.
అటు ఇటు
మేడం ఈ తెల్ల డబ్బాతో డబ్బా ఇచ్చారంట, సాంబార్ చాలలేదు. నువ్వు చూసావుగా, నేను ఇంకా మళ్ళా నీళ్ళు పోసాను. నేను కూడా మళ్ళీ గంట గంట
మరి ఎంతమంది ఉన్నారు?
40 మంది ఉన్నారా?
ఎంతమంది ఏం తింటారమ్మా?
మీ కాడ పచ్చళ్ళు ఉంటే వేసుకొని తినండి అమ్మా. మళ్ళా మళ్ళా కూర చేస్తే పిలుస్తాంలే. అవునరా, నిజమే. మరి ఏం వేసుకొని తింటారు? ఏమైనా కూర చేస్తే పిలుస్తాం. మీ కాడ ఏమైనా పచ్చళ్ళు ఉంటే వేసుకొని తినండి అమ్మా. లేదా? సరేనా? ఏమన్నా ఇస్తే మళ్ళీ వండి పెడతా. అంతే మరి.
నాకు అక్క చెప్పే తీమని
పులిహార చింతపండు లేదా ఆడ? చింతపండు కూడా లేదు. అది కూడా నీళ్లు పెట్టడానికి చింతపండు ఎంత ఇచ్చారు. చింతపండు మరింత ఉంటే కాస్త నీళ్లు పోసేదాన్ని, చింతపండు లేదు. ఇటు నీళ్లు పోతే నీళ్ళు తిన్నట్టు ఉంటుంది కదా. అందుకు చింతపండు దానికి తగ్గట్టు పోసి పిసికి పోసా. అప్పటికి ఇంకా పుల్లమ్మకి చాలా అన్నాక నేను అరబెట్టలు ఇంకా ఎక్స్ట్రా పోసా. అన్నం అయిపోదులే. చింతపండు ఆ చింతపండు అంటే ఇయ్యే పోసేదాన్ని, నీళ్ళు ఎక్కువ. చింతపండు కొద్దిగా ఇచ్చారు లేదు అని.
మా విద్యాన్ని ఏం వేసుకుని తింటారు?
మీ కాడ పచ్చళ్ళు ఉంటే వేసుకొని తినండి.
అక్కడే ఉంటాయి ఆంటీ.
లేవమ్మా? మరి ఏమైనా కూరగాయలు ఇస్తే మళ్ళీ వండుతాలే కూర. మరి ఏమైనా కూరగాయలు ఇస్తే మళ్ళీ వండుతాను. మీ కాడ ఏమన్నా పచ్చళ్ళు ఉంటే వేసుకొని తినండి. లేవా? అన్నం పెట్టుకున్నారు మరి, మొత్తం నిలబడి ఉన్నారు పాపం. ఫోన్ చేశానా మేడానికి?